Hi Telangana EAPCET 2025 students and parents, welcome back to my channel. రేపటి నుంచి ఇంజనీరింగ్ పరీక్షలు అయితే జరుగుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళ యొక్క లైఫ్లో ఇదే ఆఖరి పరీక్ష అమ్మ. ఎందుకంటే JEE Main, ఒకవేళ JEE Main రావద్దు, ఇది బ్యాకప్ లాంటిది, అది గుర్తుపెట్టుకుని. నేను 100 సార్లు చెప్తున్నా, 1000 సార్లు ఆల్మోస్ట్ ఆల్ చెప్పాను, ఇది బ్యాకప్ లాంటి ఎగ్జామినేషను. ఒకవేళ JEE Mainలో అటు ఇటు అయినా కానీ మనం జాయిన్ అయ్యేది ఎంసెట్ ద్వారా, ఎంసెట్లో మాత్రం, అది గుర్తుపెట్టుకోండి. చాలామంది స్టూడెంట్స్కి JEE Mainలో అందరికీ సీట్స్ వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే చాలా తక్కువ సీట్స్ ఉంటాయి. మరి స్టూడెంట్స్ కూడా మరి ఎక్కువ మంది ఉంటారు కాబట్టి మరి ప్రతి ఒక్కరికి ఇది డిఫాల్ట్ ఎగ్జామ్, ఇది బ్యాకప్ లాంటిదమ్మా, అది గుర్తుపెట్టుకుంటే. రేపటి నుంచి కూడా ఎగ్జామినేషన్, ఎంసెట్ ఎగ్జామినేషను జరుగునని. మీ లైఫ్లో ఇదే ఆఖరి ఎగ్జామ్. ఇంకా ఎగ్జామ్స్ ఎంసెట్ స్టూడెంట్స్కి, ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి ఇంకే ఎగ్జామినేషన్స్ ఉండవు. ఇక నెక్స్ట్ ఇయర్ ఏ ఎగ్జామినేషన్ ఉండవు. ఇదే ఆఖరి సమయం. మరి ఏమైనా ఉంటే మరి ఒక్కసారి రివిజన్ చేసుకోండి. నేడు ఎప్సెట్కి విరామం అయిపోయింది ఆల్రెడీ. మరి అగ్రికల్చర్కి, ఫార్మసీకి A and P examinations అయితే జరిగిపోయినాయమ్మా ఆల్రెడీ. మరి హైదరాబాద్ TGEAPCET ఇంజనీరింగ్ విభాగం పరీక్షలు శుక్రవారం నుంచి ప్రారంభమైతే మేడే సందర్భంగా గురువారం పరీక్షలకు విరామం ప్రకటించారు. ఇంజనీరింగ్ విభాగానికి ఈ నెల 2 నుంచి 3, 4 అంటే 6 షిఫ్టుల్లో తేదీలు మొత్తం 6 సెషన్లో పరీక్షలు జరుగుతాయి. ఇంజనీరింగ్ విభాగానికి 2,20,117 మంది అయితే దరఖాస్తు చేసుకున్నారు. లాస్ట్ ఇయర్ 2,50,000 మంది రాశారు. ఈ సంవత్సరం కూడా పెద్ద కాంపిటీషన్ అయితే పెద్దగా తగ్గలేదు, కానీ ఒక 30,000 అయితే తగ్గినట్టు అనిపిస్తుంది. పరీక్షల నిర్వహణకు అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు పూర్తి చేశారు. ఎప్సెట్ అగ్రికల్చరు, ఫార్మసీ విభాగము పరీక్షలు బుధవారంతో ముగిశాయి. మంగళవారం 2 సెషన్లు, బుధవారము ఒకే సెషన్లో పరీక్షలు నిర్వహించారు. ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ బాలకృష్ణారెడ్డి బుధవారం బాచుపల్లి విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి ఇంజనీరింగ్ కాలేజ్ సెంటర్ను సందర్శించారు. ప్రశ్నలు సులభంగానే వచ్చినట్లు అయితే విద్యార్థులు తెలిపారు. ఎప్సెట్ అగ్రికల్చరు, ఫార్మసీ పరీక్షలు ప్రాథమిక ఈ నెల 4న విడుదల కానుంది. ఎందుకంటే అగ్రికల్చర్, ఫార్మసీకి 4న కీ రిలీజ్ చేస్తారు. అగ్రికల్చర్, ఫార్మసీ రెండు విభాగాల ప్రాథమిక కీని మధ్యాహ్నం 2 గంటలకు జేఎన్టీ అధికారులు విడుదల చేస్తారు. విద్యార్థులు ఈ నెల 6 వరకు ప్రాథమిక కీపై అభ్యంతరాలు తెలపవచ్చు. మీ లైఫ్లో ఇదే నా ఆఖరి ఎగ్జామినేషన్. ఎవరైతే ఇంకేమీ రాయొద్దు, ఎవరైతే మరి JEE Main అటు ఇటు ఉన్న వాళ్ళు కంపల్సరిగా JEE Mainలో ఎన్ఐటిలో సీటు వచ్చిన, ఐఐటిలో సీటు వచ్చిన వాళ్ళు కూడా ఎప్సెట్ ఎగ్జామినేషన్ రాయాలి. ఎందుకంటే ఇది బ్యాకప్ లాగా ఉంటుంది. లాస్ట్ మినిట్లో ఏం జరిగిద్దో మనకు తెలియదు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ ఎగ్జామినేషన్ రాయండి. All the best student for your guidance. నాకు మన ఛానల్లో కూడా మన కట్ ఆఫ్లు, ఎంసెట్కి సంబంధించిన కట్ ఆఫ్లు, తెలంగాణలో మనకి 175 ఇంజనీరింగ్ కాలేజీలు ఉండి 175 ఇంజనీరింగ్ కాలేజీ కట్ ఆఫ్లు కూడా మన దగ్గర ఉండి మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. మీకు కౌన్సిలింగ్లో నేను లాస్ట్ ఇయర్ మన స్టూడెంట్స్ కూడా చాలామంది ఎంసెట్ కాలేజీలో చేరారు మన గైడెన్స్ ద్వారా. All the best student, thank you, bye.